ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని బిరదవాడ సమీపంలో 35 ఎకరాల విస్తీర్ణంలో 1.13 కోట్లతో అటవీశాఖ ఏర్పాటు చేసిన నగరవనంను శనివారం ప్రారంభించారు. సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ, టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, సబ్ డిఎఫ్ నాగభూషణంల చేతుల మీదుగా ప్రారంభించారు. ముందుగా నగరవనం ఆవరణంలో మొక్కలు నాటారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ నాయుడుపేట ప్రాంతానికి సమీపంలో అటవీశాఖ ఆధ్వర్యంలో నగరవనం ఏర్పాటు చేయడం అభినందనీయం. ప్రస్తుత ఉరుకుల పరుగుల జీవితంలో మానసిక ప్రశాంతత ప్రతి ఒక్కరికి అవసరమని, ఇలాంటి పార్కులు ఏర్పాటు చేయడం ద్వారా చిన్నారులతో పాటు పెద్దలకు ఎంతో ఉపయోగపడతాయన్నారు. ప్రతి ఒక్కరూ చెట్లను పెంచి వాటిని సంరక్షించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ranger DV Ramanaiah, DRO Koteswararao, FRO Subrahmanyam, మాజీ AMC chairman Sirisanambeti Vijayabhaskar Reddy, municipal vice chairman Rafi, నాయకులు నెలవల రాజేష్, పార్థసారథి, పసల గంగాప్రసాద్, చంద్రశేఖర్ రెడ్డి, మైలారి రాజశేఖర్, అటవీశాఖ అధికారులు పాల్గొన్నారు.
Claps, claps, give a big hand. Give a big hand to our MLA. గారు.
శ్రీ టి సుబ్రహ్మణ్యం, 5వ ward councillor, Biradavada. Shri circle inspector of police, Naidupeta police circle వాళ్ళని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. నాయుడుపేట వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. అలాగే stop pollution, green revolution, green revolution. ఒక్కసారి
చేసిన వీటన్నిటికీ కృషి చేసిన అధికారులకి, ఫారెస్ట్ అధికారులందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాను. ఇది మనకు ప్రభుత్వం వచ్చి 6 నెలల్లోనే ఫండ్స్ రిలీజ్ చేసి ఇదంతా పూర్తి చేయడానికి కారణమైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి అంటే మనకు నగరం దగ్గరగానే ఇంత విస్తీర్ణంలో మనకు ఒక పార్క్ లాగా ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అభివృద్ధికి ముందుంటారు. అభివృద్ధి అంటేనే చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తోడయ్యారు. ఇద్దరు కలిసి డెవలప్మెంట్ని రాష్ట్రం అంతటా ముందుకు నడిపిస్తున్నారు. శశికళ మేడం అన్నట్టు వాళ్ళు అభివృద్ధి వైపు పరుగులు తీస్తున్నారు. వాళ్ళతో పాటు మేము కూడా నియోజకవర్గంలో అభివృద్ధి కోసం పాటుపడుతున్నాము.
ఇలా ఈ వనం ఒకటే కాదు, మిడ్ డే మీల్స్ కావచ్చు, అలాగే ప్రతి ప్రతి డెవలప్మెంట్లోని మొన్న జరిగిన పీటీఎం పేరెంట్ టీచర్స్ మీటింగు ఇలాంటివి ఎన్నో లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎన్నో కార్యక్రమాలను ముందుకు తీసుకొస్తున్నారు. ఇది మన టీడీపీ హయాంలో, నా హయాంలో జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా మన రాష్ట్రం ఈ 5 ఏళ్లలో చాలా అభివృద్ధికి ముందుకెళ్తుంది. మన రాష్ట్రం మొత్తం కొత్తగా కనిపిస్తుంది. దానికి తొందరలోనే మన ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు గారు చాలా ప్రయత్నిస్తున్నారు. ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. అలాగే మీరందరూ కూడా మనకు ఇన్ని ప్లాంట్స్ 400 ప్లాంట్స్ వరకు నాటున్నారు ఇక్కడ. ఇన్ని ప్లాంట్స్ వల్ల మనకు పెద్దవాళ్ళు కానీ అలాగే పిల్లలకు కానీ అంత పిల్లలు కూడా ఎక్కువ స్క్రీన్ టైం ఉపయోగిస్తున్నారు. అది కాకుండా ఒక 1 అవర్ ఇట్లాంటి ఏరియాస్లో మనం రోజుకు ఒక 1 అవర్ స్పెండ్ చేయగలిగితే మనకు స్ట్రెస్ ఫ్రీ అవుతారు. అలాగే పెద్దవాళ్ళకు కూడా ఎన్నో పనులు, దానివల్ల ఇక్కడ వాకింగ్ చేయడం వల్ల స్ట్రెస్ ఫ్రీ అవుతారు. అలాగే హెల్త్ బాగుంటుంది. మీ అందరికీ కూడా తెలుసు, చెట్ల నుంచి మనకేమొస్తుంది? ఆక్సిజన్ వస్తుంది. కార్బన్ డైఆక్సైడ్ వాళ్ళు చెట్లు తీసుకొని ఆక్సిజన్ని ఇస్తుంది. కాబట్టి నేను అందరు కోరుకునేది, మీ అందరు కూడా మీ ఇళ్ళ దగ్గర మీకు సంవత్సరానికి ఒకరోజు పుట్టినరోజు వస్తుంది. ఆ పుట్టినరోజు రోజు మీరు ఒక చెట్టు నాటాలి అన్న ఇది పెట్టుకొని ప్రతి ఒక్కరూ చెట్లు నాటాలని డిఎఫ్ఓ గారు చెప్పారు. చెట్ల నుంచి అది చచ్చిపోతున్నా సరే మనకి ఎంత ఉపయోగపడుతుందో క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కాబట్టి మీరందరూ కూడా చిన్నపిల్లలు, మీరందరూ కూడా మీ పేరెంట్స్కి చెప్పి మీరు స్వతహాగా చెట్లు నాటాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.